నమస్తే అండి, నేను మీ Sudheer Balani, triple R brand media పబ్లిషర్ని. ఈరోజు నేను చాలా స్పెషల్ వీడియో చేయబోతున్నాను. కిరణ్ కుమార్ గారు, ప్రియా గారు, నమస్తే అండి. ఇందులో విశేషం ఏంటంటే కిరణ్ కుమార్ గారు, ప్రియా గారు మన triple R new customers. Two weeks అవుతుంది మన ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని. సో టూ వీక్స్ అయిన తర్వాత కూడా ఈరోజు మళ్ళీ మన షోరూమ్కి ఒకసారి విజిట్ చేశారు. సో వాళ్ళు ఎందుకు వచ్చారు, ఈ టూ వీక్స్లో మిషన్తో వాళ్ళకున్న చిన్న ఎక్స్పీరియన్స్ ఏంటి, చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకుందామండి. సో మీ గురించి మన వ్యూవర్స్కి ఇంట్రొడ్యూస్ చేయండి సార్.
హాయ్, నమస్తే. నా పేరు కిరణ్ కుమార్ అండి. యాక్చువల్లీ మా వైఫ్కి అంటే చాలా రోజులుగా అయితే చాలా వీడియోస్లో చూస్తూ ఉన్నారు. సో ఒక కంప్యూటర్ డిజైన్ ఎంబ్రాయిడింగ్ మిషన్ తీసుకోవాలని. ఇప్పుడున్న దాంట్లో ఏంటంటే ఎక్కువగా మనం యూట్యూబ్ చూస్తూ ఉంటాం కదా. సో యూట్యూబ్స్లో మేము అన్నీ సెర్చ్ చేసి ఒక త్రీ ఫోర్ అనుకున్నాము, అన్నిట్లో విజిట్ చేసినాము. సో ఫైనల్గా ఏంటంటే ఒక RRR ఆ పేరు ఒక బ్రాండ్ లాగా అనిపించింది. తర్వాత చాలా వీడియో చూసిన తర్వాత ఇక్కడికి షోరూమ్కి విజిట్ చేసినాము. వాళ్ళ రిసీవింగ్ కానీ కస్టమర్ తీసుకోవాల్సిన అన్నిటికీ చాలా చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మేము అనుకున్న దానికన్నా కూడా ఇంకా ఫ్యూచర్ మోడల్ని డబుల్ హెడ్ని మాకు రిఫర్ చేయడం జరిగింది. సో ఆ డబుల్ హెడ్ని మేము తీసుకోవటమే కాకుండా తీసుకొచ్చి ఇంటికాడ ఇన్స్టాల్ చేసే కాడ నుంచి ప్రతిసారి ప్రతి విషయంలో కూడాను మాకు రెస్పాండ్ అవటం కానీ చాలా హ్యాపీ అనిపించింది. సో మా మా వైఫ్కి అయితే అది నేను చాలా చాలా మంచి గిఫ్ట్ అండ్ మంచి బ్రాండెడ్ నేను పరిచయం చేసిన హ్యాపీ అనిపిస్తుంది. సో ఆ హ్యాపీనెస్ని మా వైఫ్ ద్వారానే విన్నాం. సో నీకు అనిపించింది కదా, ఎలా అనిపించింది sir?
Super sir, super madam. చెప్పండి మేడం. సో మీకు గిఫ్ట్ ఇచ్చారు కిరణ్ గారు అయితే ఎంబ్రాయిడరీ మిషన్.
అవునవును సార్.
ఓకే,
అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే నేను అసలు అనుకోలేదు. నేను నాకు ఎంబ్రాయిడింగ్ మిషన్ కావాలని చెప్పేసి చెప్పాను నేను. చెప్పగానే ఈయన సరే అని చెప్పేసి వెంటనే నీకు ఏ మిషన్ కావాలని అంటే మేము చాలా చూసాం మేము యూట్యూబ్స్‌లో. చూసి కూడా ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా వెళ్ళేసి వచ్చాము. మాకు అంతలా అనిపిలా. కానీ ఆర్ఆర్‌కి వచ్చిన తర్వాత ఎందుకో మన ఫ్యామిలీ అన్నట్టు మాకు ఫీలింగ్ అనిపించింది.
సో ఇక్కడ ట్రిపుల్ ఆర్కి రాకముందు మీరు గ్రౌండ్ వర్క్ అంతా ఎంక్వైరీ చేశారు.
Okay sir. ఆ! చేసాం. ఆ! చేసాం.
చూసారా, కస్టమర్లను ఎవరు మోసం చేయలేరండి, అంత ఈజీ కాదు.
అంటే సార్ ఒక వస్తువు కంటేను మనిషికిచ్చే విలువ ఎక్కువ.
ఎస్,
అట్లా అని చెప్పేసేసి నాకు ఇక్కడ చాలా బా నచ్చింది. అందరు రిసీవ్ కూడా గానీ అండ్ ప్రతి ఒక్కటి కూడా బా
ఓకే, ట్రిపుల్ ఆర్ వాళ్ళ హాస్పిటాలిటీ మీకు బాగా నచ్చింది.
నేను మిషన్ తీసుకునే టూ వీక్స్ అయినా కూడాను నేను ఇక్కడికొచ్చినా కూడాను నాకు ప్రతి ఒక్క చిన్న విషయం కూడా నాకు బాగా ఎక్స్‌ప్లెయిన్ చేయటం జరిగింది. నాకు చాలా బాగా నచ్చింది.
ఓకే Okay,
Thank you so much sir, నాకు త్రిబుల్ ఆర్ మిషన్ ఇచ్చినందుకు.
వెరీ గుడ్ అండి. సో అయితే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకున్నారా?
Yes yes
sir.
Okay, so మీదేంటి బొటిక్గా లేదంటే ఇంట్లో పర్పస్కి మిషన్ తీసుకున్నారు?
ఆ! ఇంట్లో పర్పస్‌కి అని చెప్పేసి తీసుకున్నాను సార్ నేను. తర్వాత నాకు డబుల్ హెడ్ తీసుకున్న తర్వాత బోటిక్ ఆలోచన వచ్చింది.
ఓకే,
ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము బోటిక్ చేద్దామని చెప్పేసి.
వెరీ గుడ్ అండి, సూపర్ సూపర్. ఒక ట్రిపుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్ కొన్న తర్వాత మీ ఆలోచన విధానం కూడా మారిపోయింది. అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారు మీరు. ఇంట్లో చేసే వర్క్ బొటిక్ పెట్టి ఇంకా మీ రెగ్యులర్ ఇన్కమ్ కూడా అంతే కదా.
ఆ! పెట్టి అన్న ఆలోచన వచ్చేసింది.
బొటిక్ పెడితే ఖచ్చితంగా కొత్త కస్టమర్స్ వస్తారు, మీకు కూడా ప్రాఫిట్స్ ఉంటాయి.
అవును.
సో ఎక్కడ ఉంటా అన్నారు మీరు? మెహదీపట్నం.
ఆ! సార్ మాది Mehdipatnam Langar house sir.
Okay, so Mehdipatnam Langar House near and by customers అందరూ ఎవరికైతే మంచి బ్లౌజెస్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ కావాలంటే ప్రియా గారి బొటిక్ని విజిట్ చేయండి. మన బొటిక్ పేరు ఏంటి ఏమన్నా అనుకున్నారా?
ఇంకా అనుకోలేదు సార్.
ఇంకా పెట్టలేదా?
ఇంకా అనుకోలేదు.
Priya embroidering manage computer embroidering and
Okay, super అండి. ఒకసారి కన్ఫర్మేషన్ అయిన తర్వాత మళ్ళీ నాకు ఇంటిమేట్ చేయండి. నేను మళ్ళీ పర్సనల్గా వచ్చి మళ్ళీ ప్రియా గారిని, కిరణ్ గారిని మీ బొటిక్లోనే ఒక ఇంటర్వ్యూ కూడా చేస్తాను.
Okay sir.
అందులో మీరు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వచ్చు.
Okay sir.
So అదేంటంటే హెల్ప్ఫుల్గా ఉంటుంది మీ వర్క్స్ కోసం వచ్చే కస్టమర్స్కే కానీ లేదంటే మీకు కూడా. సో ఇప్పుడు టూ వీక్స్ అవుతుంది మీరు ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని. ఇప్పుడు ఎందుకు వచ్చారు మళ్ళీ మా షోరూమ్కి తెలుసుకోవచ్చా?
ఎందుకొచ్చామంటే సార్ కొంచెం చిన్నవి నాకు మిస్టేక్స్ ఉన్నాయి నాకు. అంటే ఇప్పుడు నేను తీసుకున్న టూ వీక్సే అవుతుంది సార్.
ఓకే, మీరేంటి single head double head?
అది Double head తీసుకున్నాను.
Double head తీసుకున్నారు.
అవును సార్. డబుల్.
ఓకే, అదేంటి డైరెక్ట్గా డబుల్ హెడ్కి వెళ్ళిపోయారు మీరు?
ఎందుకనంటే ఇప్పుడు నేను సింగిల్ హెడ్ తీసుకున్నా కూడాను ఫ్యూచర్‌లో నేను చాలా బిజీ అయిపోతాను.
సూపర్ అండి, what a కాన్ఫిడెన్స్ అండి నిజంగా.
ఆ! బిజీ అయిపోతే గనక మళ్ళీ నేను
ప్రియా గారు సార్ ఏంటి సార్ మేడం ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారంటే చాలా positive thinking.
మళ్ళీ నేను double
Yes actually sir ఏంటంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు సింగిల్ హెడ్ అనుకున్నాము, కానీ ఇక్కడ ట్రిపుల్ ఆర్లో లాట్స్ ఆఫ్ కస్టమర్స్ మళ్ళీ సెకండ్ విజిట్ సెకండ్ మిషన్ పర్చేస్కి వచ్చారు.
ఓకే,
వాళ్ళని అడగటం వల్ల ఏంటంటే చాలా ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు డబల్ హెడ్ తీసుకోవటానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో మేము ఇంకా అడ్వాన్స్డ్గా థింక్ చేసి డబల్ హెడ్ తీసుకుంటే బెటర్ కదా అనేసి మేము double head తీసుకోగలిగాం.
super super sir. So మీ బట్టే మేడం కూడా అలా ఉన్నారు. మీ పాజిటివ్ థింకింగ్ ఇద్దరిది ఒకేలాగా ఉంది, వేవ్ లెంత్ కూడా చాలా మ్యాచింగ్లో ఉన్నారు.
ఎస్ ఎస్
The best couple అని చెప్పచ్చు.
చాలా ఎస్ చాలా హ్యాపీ సార్. ఎందుకంటే ఒకసారి మాకు ఇచ్చిన పెన్ డ్రైవ్ ఫార్మేట్ అయినా కూడాను మళ్ళీ వస్తే మళ్ళీ మాకు advanced designs two thousand five hundred designs ఇవ్వటమే కాకుండా ఇప్పుడు మళ్ళీ కొత్త ఆల్బంలో వచ్చే కూడా మళ్ళీ ఇస్తా అంటే ఇక్కడ కస్టమర్ని అడిగి డిజైన్స్ని ఇస్తారు సార్.
Okay
బయట వెళ్తే మనం అడిగితే ఒక్కొక్క డిజైన్కి వాళ్ళు అమౌంట్ పే చేస్తారు, కానీ ఇక్కడ ఇంకొక ఫోర్ హండ్రెడ్ డిజైన్స్ ఎక్స్ట్రా మళ్ళీ మాకు ఇవ్వటం అనేది నిజంగా చాలా హ్యాపీ సార్.
okay సూపర్.
ఫైనల్గా ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్, ఆ meaning కూడాను మేము అదే చూసినాము.
Yes sir,
రైట్ రియల్ రివార్డ్ అంటే ప్రతి ఒక్కరు కూడాను రైట్ థింగ్లో ఒక మంచి సక్సెస్లోకి వెళ్ళాలని నిజంగా మన సాహు సార్ తీసుకునే చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్.
అవును సార్, అవును. ఇంకా మాకు ఒక స్టాండర్డ్ కొటేషన్ కూడా ఉంది, every product of triple R is exclusively genuine and it's a promise అని. చూసారు, అది మన పోస్టర్స్ మీద చోట ఉంటుంది మీకు.
ఎస్ సార్. ఇంకోటి అయితే సార్, నేను చాలా అంటే ఎందుకంటే ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు రైట్ కంపెనీని రైట్ మంత్ చూస్ చేసుకోవాలి. Now I'm very happy and triple ఆర్కి రావటం చాలా ఫ్యామిలీగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం sir.
Okay, super sir, super.
Thank you so much sir.
Thank you, thank you so much sir. అడగగానే చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. I wish you all the best. Me business బాగా రన్ అవ్వాలని, మీరు బోల్డ్ ఎంత ప్రాఫిట్స్లో మీరు సంపాదించాలని, ముందు ముందు మేడం అనుకున్నట్టు ఎంత పాజిటివ్ థింకింగ్ సార్ ప్రియా గారిది. ఏ ఏ మళ్ళీ చెప్పండి ప్రియా గారు ఒకసారి, ఏమన్నారు? ఫ్యూచర్లో నేను చాలా బిజీగా అయిపోతాను కాబట్టి ముందే ఊహించి.
ముందే ఊహించేసాను సార్. నేను మళ్ళీ ఫ్యూచర్‌లో డబుల్ హెడ్‌కి ఎళ్ళాల్సొస్తదని చెప్పేసి ముందే నేను ఫ్యూచర్‌ది ఆలోచించేసి.
సూపర్, సూపర్ అండి. ప్రతి మహిళ ప్రియా గారి యాటిట్యూడ్ని ఒక పాజిటివ్గా తీసుకోవాలి, లైఫ్లో ముందుకు సాగాలని కోరుకుంటున్నానండి. Thank you so much sir. Welcome to the Triple R family once again. Thank you so much for being part of Triple R.
Thank you sir.
Thank you.
Triple R Embro Group కస్టమర్లకి రియల్ ప్రొడక్ట్స్ మాత్రమే అందించే బాద్షా. మా బ్రాంచెస్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఒడిషా మరియు మహారాష్ట్ర.